అట్లయితే ఏపీ, తెలంగాణ కాకుండా ఏకంగా దేశవ్యాప్తంగా కూడా ఉచిత పథకాలు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఉచిత పథకాలను ఉద్దేశిస్తూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సమయంలో ఆయా రాజకీయ పార్టీలు వీటిని ప్రకటించే పద్ధతి మంచి పద్ధతి కాదని వ్యాఖ్యానించింది. పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఉచితాలపై ఈ వ్యాఖ్యలు చేసింది. ఉచిత పథకాలు మంచివి కావు. దురదృష్టవశాత్తు వీటి కారణంగా ప్రజలు కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడడం లేదు. ఉచితంగా రేషన్ డబ్బులు అందుతూ ఉన్నాయి. ఎలాంటి పని చేయకుండానే డబ్బులు వస్తూ ఉంటా అంటే వస్తుండడంతో ఇలా జరుగుతుందన్నమాట. ఇస్తూ ఉండడంతో ఇలా జరుగుతుంది. ప్రజలు సౌకర్యాలు అందించాలన్న ప్రభుత్వాల ఉద్దేశం మంచిదే, కానీ వారిని దేశ అభివృద్ధిలో భాగం చేయాలి. ఉచితాల ద్వారా అలా జరుగుతుందా? ఎన్నికల్లో ఉచిత పథకాలు ప్రకటించే పద్ధతి సరైనది కాదు అని జస్టిస్ బిఆర్ గవై, అదేవిధంగా జస్టిస్ అగస్టిన్ జార్జ్ మాసిహ్ మాసిహ్తో కలిసిన ధర్మాసనం అయితే వ్యాఖ్యానించిందనమాట. కేంద్ర ప్రభుత్వం పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ను పూర్తి చేసే పనిలో ఉందని, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడంతో పాటు పలు సమస్యలను పరిష్కరించేందుకు యోచిస్తున్నట్లు అటార్నీ జనరల్ ఆర్ వెంకట రమణి ఈ సందర్భంగా ధర్మాసనానికి తెలిపారు. దీనిపై న్యాయస్థానం స్పందిస్తూ ఈ నిర్మూలన మిషన్ ఎంతకాలం పాటు పనిచేస్తుందో తెలియచేయాలని కేంద్రాన్ని ఆదేశించింది. సో ఇందులో భాగంగా ఈ విధంగా అయితే మనకి సుప్రీంకోర్టు చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో ఉచిత పథకాలు ఏవైతే ఉచితంగా డబ్బులు ఇవ్వడం, ఉచితంగా రేషన్ పంపిణీ చేయడం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగిందనమాట కేంద్రానికి అయితేనే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.